మనోరంజన్ కో మన కృష్ణ గౌడ్ నరేందర్ గారు ఇతర అందరూ కూడా ఈ రోజు అడ్వకేట్స్ మరి నాతో పాటు మిగతా జరిగింది ఏప్రిల్ ఇరవై ఐదు ఇరవై ఆరు రాష్ట్ర వ్యాప్తంగా కరోనా తోటి పెద్ద ఎత్తున పేదల కోసం కరోనాను ఆరోగ్యశ్రీలో చేర్చండి అని మేము పార్క్ దగ్గర ధర్నా చేస్తే దీక్ష చేస్తే ఆనాటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఆనాడు నా మీద మరి ఆనాటి ఎన్ఎస్ఐ అధ్యక్షుడు వెంకట్ మీద మా హైదరాబాద్ జిల్లా మీద ఇంకా మిగతా సోదరుల మీద మరి మేమేదో కరోనాను వ్యాప్తి చేస్తున్నామని ఉంటా తప్పుడు కేసులు పెట్టడం జరిగింది మేమేమో కరోనా టైంలో ఇల్లు చూసినాము గడప గడప దిగినాము కష్టాలు చూసినాము పేదవాళ్ళు వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ పోతే లక్షలలో ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది వేల మంది చనిపోతున్నారు కాబట్టి కరోనాను ఆరోగ్య స్త్రీలో చేర్చాలని మేము డిమాండ్ చేస్తే మా మీదనే కరోనాను వ్యాప్తి చేస్తున్న చిత్త కేసు పెట్టడం జరిగింది దానికోసం ఈ రోజు అవ్వడం జరిగింది చూస్తా ఉన్నారు మేము పబ్లిక్ ఇంట్రెస్ట్ లో ఆ రోజు కరోనా వ్యాధి నుంచి పేద వాళ్ళను కాపాడుకోవాలని ఉద్దేశంతో ఆరోగ్య స్త్రీలో కరోనా చేర్చాలని ప్రజల యొక్క డిమాండ్ ప్రజల యొక్క అవస్థలు చూసి మేము ఆనాడు పోరాటం చేయడం జరిగింది ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ నేను ఒక మర్చిపోకండి